Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో మన గోదావరి స్పెషల్ cheeramenu చింతకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. పుల్లగా ఉండి చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. గోదావరి జిల్లాలో ప్రత్యేకమైన సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఈ చేప చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. అంతేకాదండి, cheeramenu కంటి ఆరోగ్యానికి కూడా చాలా బాగా మేలు చేస్తుంది. ముందుగా క్లీనింగ్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా చీరమేనులోకి కొద్దిగా పసుపు అలానే సాల్ట్ కూడా వేసుకొని ఇది మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే తీసేసేయండి. ఇలా కాస్త పెద్ద సైజ్ చేపలున్నా కూడా వాటిని కూడా తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టేసుకొని చీరమేన్ని ఇలా చేతులతో దేవుతూ మాత్రమే క్లీన్ చేసుకోవాలి. మీరు బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కనుక క్లీన్ చేస్తే చేప అనేది మెత్తగా అయిపోయి వాటర్ ఎక్కువ వచ్చేసి మెత్తగా అయిపోయి పొడి పొడిగా రాదు. ఇలా చేతులతో మాత్రమే దేవుకుంటూ స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో ఉన్న కన్నాలు కూడా చిన్నగా ఉండేటట్టుగా చూసుకోండి. పెద్ద సైజు కన్నాలు ఉన్న స్ట్రైనర్లో వేసుకుంటే కనుక చేప అనేది కిందకి వచ్చేస్తుంది. దీంట్లో బాగా డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక రెండు నుంచి మూడు సార్లు దాకా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు ఇలా జాగ్రత్తగా చేతులతో దేవుకుంటూ మాత్రమే స్ట్రైనర్లో వేసుకోండి. గట్టిగా ప్రెస్ చేస్తూ కనుక క్లీన్ చేశారంటే కనుక చేపలో వాటర్ ఎక్కువ వచ్చేసి మెత్తగా అయిపోతుంది. చూశారు కదా, క్లీన్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు స్ట్రైనర్లో ఉంచేసేయండి. ఇప్పుడు చింతకాయలపై ఉన్న తొడాన్ని చాక్తో తీసేసి చింతకాయల్ని ఈ విధంగా గీక్కోండి. పూర్వం మన పెద్దవాళ్ళు అయితే కనుక చింతకాయని మధ్య కట్ చేసి దాంట్లో ఉన్న గింజ తీసేసి రోట్లో వేసి దంచేవారు. అది కాస్త లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఈజీ వేలో అయితే చూపిస్తున్నా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చింతకాయలను ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ చింతకాయలను అయితే ఉడికించుకుందాం. ముందుగా దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ కూడా వేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత చింతకాయలను స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకటి నుంచి రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది బాయిల్ అయితే అయ్యింది కదా. ఈ విధంగా చక్కగా బాయిల్ అయిన తర్వాత చింతకాయ ఉడికిందా లేదా అనేది చెక్ చేద్దాము. ఫోర్క్ తీసుకొని చింతకాయ లోపుకి గుచ్చారు అంటే కనుక ఈజీగా దిగిపోయి స్కిన్ సపరేట్ అయిపోతే ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత చింతకాయలను మనం గుజ్జు అయితే తీసుకోవాలి. మీరు డైరెక్ట్గా మ్యాష్ చేసుకుంటూ పల్ప్నంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే కనుక చింతకాయపై ఉన్న స్కిన్ని పీల్ చేసి కూడా మనం స్క్వీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చింతకాయపై ఉన్న స్కిన్ అంతటిని కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించిందే కాబట్టి దానిపైన స్కిన్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా స్క్వీజ్ చేసుకుంటూ చిక్కటి చింతకాయ గుజ్జునైతే తీసుకోవాలి. చూడండి, ఇలా మనం స్క్వీజ్ చేసేటప్పుడు కాస్త పల్ప్ అయితే వచ్చేస్తుంది కదా. ఈ పల్పని స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసేసి చిక్కగా ఉండే చింతకాయ గుజ్జునైతే తీసుకోవాలి. చింతకాయ గుజ్జు ఏమాత్రం పలచనైపోయినా మనం కర్రీ చేసేటప్పుడు చేపలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా చిక్కగా మాత్రమే తీసుకోవాలి. చింతకాయ గుజ్జు రెడీ అయిపోయింది కదా, ప్రాసెస్ అయితే చూద్దాం. ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి క్లీన్ చేసి పెట్టుకున్న cheeramenu వేసుకొని పచ్చిమిర్చి ఒక ఆరు దాకా వేసుకోండి. చింతకాయ పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ గుజ్జుని కొద్దిగానే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ కర్రీలోకి వాటర్ ఎక్కువగా వేయనవసరం లేదండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలానే ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. అలానే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా వేళ్లతోటి నెమ్మదిగా కలుపుకోవాలి. అదే మీరు చేపల్ని బాగా స్క్వీజ్ చేస్తూ కనుక కలిపారంటే కనుక ఉడికించేటప్పుడు వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఫింగర్స్ తోటి జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇదంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో గరిటె కానీ మూత కానీ పెట్టకుండా ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఐదు నిమిషాలకి ఈ విధంగా చేపల్లో వాటర్ అనేది వస్తుంది. ఇలా వచ్చాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో జాగ్రత్తగా అడుగునున్న చేపల్ని ఈ విధంగా కలుపుకోవాలి. గరిటెతో చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎక్కువగా కలిపేసి అలానే మూత పెట్టేసి ఉడికించినా కూడా వాటర్ వచ్చేసి చేప అనేది పొడి పొడిగా రాదు. ఇలా మధ్య మధ్యలో గరిటెతో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు గనక పులుపు సరిపోలేదనుకుంటే యాడ్ చేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే cheeramenu చింతకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవుతూ మీరు కూడా ఇలా పొడి పొడిగా cheeramenu చింతకాయ కర్రీని అయితే చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూయర్స్కి అయితే చేరుతుంది. మీరు కూడా ఈ cheeramenu చింతకాయ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.